ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ అంశంపై శాసనసభలో మాజీ మంత్రులు ప్రశాంత్ రెడ్డి, హరీశ్ రావు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మధ్య సంవాదం చోటు చేసుకుంది. మంత్రి కోమటిరెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా BRS సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు. శాసనసభలో ప్రశ్నోత్తరాల సందర్భంగా ప్రశాంత్ రెడ్డి, హరీశ్ రావు అడిగిన ప్రశ్నలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమాధానమిచ్చారు. రాష్ట్రంలోని రోడ్లను PPP విధానంలో నిర్మించట్లేదని, హ్యామ్ మోడల్లో నిర్మిస్తున్నామని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు. ఇదే పరిస్థితిలో ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మించడంలో జాప్యంపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలపై BRS సభ్యులు వాకౌట్ చేశారు.
ప్రశాంత్ రెడ్డి గారికి ఏంటంటే చివరిగా చెప్తున్నా, ఈ సెక్రటరియట్ కట్టాలి, చండీ వ్యాయామం, యోగాలు చేయాలి, దాన్ని ఏమంటారు అక్కడ ప్రగతి భవన్లో ఫామ్ హౌస్ లో యాగాలు యజ్ఞాలు చూసుకోవాలన్నా, సెక్రటరియట్ కట్టాలన్నా, ప్రగతి భవన్ చూసుకోవాలన్నా. నాకేమో యాగాలు యజ్ఞాలు లేవు, రోడ్లు వేయాలి, బ్రిడ్జిలు కట్టాలి, నా పని అది, వారి పని అది. అందుకని మీరు మళ్ళా వేరే ఫామ్లో రమ్మని సార్, అన్ని మాట్లాడదాం.
సార్, నేను అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానాలు ఇవ్వకుండా మళ్ళీ అన్ని గవ్వే సత్యదూరమైన మాటలు మాట్లాడినాడు. Number 1. Number 2 sir, నన్ను యాగాలు చేసామని చెప్పి నన్ను అవమానపరిచినాడు, సెక్రటరియట్ కట్టినామని అవమానపరిచినాడు. నేను యాగాలు చేస్తా సార్, నాకు భక్తి ఉన్నది, దేవుడి మీద భక్తి ఉన్నది సార్. నాకు వాటరు నీళ్ళు నేను అనను సార్. సార్ చేపల పులుసు నేను తినను సార్, ఎక్కడంటే అక్కడ సార్. ఇట్లా సార్ యాగాలు చేసామని అనుమానిస్తే ఇక దాన్ని మీకే.
సార్, మాకు ప్రశాంత్ రెడ్డి గారంటే గొప్ప గౌరవం ఉంది సార్. యాగాలు చేయటము తప్పని లేదు అధ్యక్ష. వారు యాగాలు చేయాలి, రాష్ట్ర ప్రజల గురించి క్షేమం గురించి ఆలోచన చేయాలి. అదే వారి ప్రభుత్వం సంబంధించి ఆ ముఖ్య ఉద్దేశం చెప్పిన అధ్యక్ష, వ్యక్తిగతంగా మా వెంకటరెడ్డి గారు వారు వ్యక్తిగతంగా మాట్లాడలే, ప్రియారిటీ ఏ విధంగా ఇయ్యాలా అని చెప్పిండ్రు, బ్రాడ్గా చెప్పిండ్రు వెంకన్న. ఇప్పుడు వారికి వారి సమాధానానికి సంబంధించి స్పష్టంగా సమాధానం ఇచ్చిన తర్వాత కూడా ఆ విధంగా వారు సభ నుంచి పోవటం అనేది చాలా బాధాకరం, దురదృష్టకరం. ఎందుకంటే ఒకటే సంవత్సరంలో అధ్యక్ష మీరే ఆలోచన చేయండి, 4000 కిలోమీటర్, 10 సంవత్సరాల కాలం పాటు 3800 కిలోమీటర్. ఇదే చాలు అధ్యక్ష మా ప్రభుత్వం చేస్తా ఉన్న అభివృద్ధికి, మా లక్ష్యానికి, వారి ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసిన అభివృద్ధికి ఏ ప్రభుత్వం ఏ విధంగా చేసింది, ఏ విధంగా చేయబోతోందని స్పష్టంగా మేము చూపెడతా ఉన్నాం. అయినా.
సార్ నేను ఏం చెప్పినంటే ఎస్క్రూ అకౌంట్ సంబంధించి నా హయాంలోనే జరిగింది అన్నప్పుడు ఇంకా కానే కాలేదు. ప్రిన్సిపల్ మొన్న లాస్ట్ వీక్ మా ఆఫీసర్స్ పోయి అక్కడ మోర్ సెక్రటరీ దగ్గర, గడ్కరీ దగ్గర కన్విన్స్ చేసి వర్క్ స్టార్ట్ చేసినాం. స్లాబ్స్ పడుతున్నాయి. నెక్స్ట్ మంత్ 3 స్లాబ్స్ చేస్తున్నాం. 18 మంత్స్ లో కంప్లీట్ చేయాలనుకున్నాం. నేను ఎన్నిసార్లు పోయినా పేపర్లు వేసుకొని ఇవన్నీ వేసుకోము మేము, ఆ వర్క్ నడుస్తున్నది. ఎస్క్రూ అకౌంట్ నా హయాంలో జరిగింది అన్నాడు. ఆయనకి ఏం చెప్పినంటే నేను ఒక క్యాజువల్ గా ఈ సెక్రటరియట్ కట్టాలనే, ప్రగతి భవన్ చూసుకోవాలనే, యాగాలు యజ్ఞాలు అన్నింటికంటే యజ్ఞాలేక ఎన్ని దేవాలయాలు కట్టాం మాకే తెలియదు అధ్యక్ష. మేము ఎవరి మతం మీద ఎవరి దేవుని మీద నమ్మకం వారు దాని మీద కాదు అధ్యక్ష. నేను చెప్పిన సమాధానాలకు మైండ్ బ్లాక్ అయ్యి బయటికి పోయిపోయినాను. ఎందుకంటే ఒక బ్రిడ్జ్ కట్టలేను, 7 కిలోమీటర్ బ్రిడ్జ్ కట్టలేను, బ్రహ్మాండంగా కట్టిను. ఆఖరికి ఏం కట్టిన అంటే కూలిపోయిన కూలేశ్వరం కట్టిన తప్ప వాళ్ళతో ఏం కాదు.